భక్తుల దాతల సహాయ సహకారాలతో ఆలయ పునర్నిర్మాణ కమిటీ నిర్విరామ కృషితో నల్గొండ జిల్లా మిర్యాలగూడ కలల్వాడలో ఎంతో మహిమాన్వితమైన చల్లని తల్లి ముత్యాలమ్మ ఆలయ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన శంకుస్థాపన కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకున్న ముత్యాలమ్మ తల్లి ఆలయ పునర్నిర్మాణ పనుల్లో భాగంగా గర్భగుడి మండప నిర్మాణ పనులు చురుకుగా సాగుతున్నాయి. ఇందులో భాగంగానే అమ్మవారి గర్భగుడి మహామండపం స్లాబ్ నిర్మాణ పనులు దాతల మరియు కమిటీ సభ్యుల సహకారంతో మొదలయ్యాయి. మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముత్యాలమ్మ తల్లి ఆలయ పునర్నిర్మాణ కమిటీ అధ్యక్షులు కోల సైదులు ముదిరాజ్ మాట్లాడుతూ ఇప్పటి వరకు ఆలయ నిర్మాణానికి దాతృత్వం ప్రకటించిన దాతలందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. అమ్మవారి గుడి నిర్మాణం పేరు చెప్పగానే ఎక్కడికి వెళ్లిన దాతలు పెద్ద మనసుతో స్పందిస్తున్నారని చెప్పారు. ఇదే స్ఫూర్తితో ఆలయ నిర్మాణ పనులు పూర్తి కావడానికి పట్టణ ప్రముఖులు, దాతలు, ప్రజాప్రతినిధులు, అన్ని వర్గాల ప్రజలు సంపూర్ణ సహకారం అందించాలని కోరారు. మాజీ మున్సిపల్ చైర్మన్ గౌరవ అధ్యక్షులు మెరుగు రోశయ్య, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ కార్యనిర్వాహక అధ్యక్షులు Bantu Saidulu, Kola Ramaswamy, advocate Lingampalli Srinivas, single window chairman Bantu Srinivas, Kola Venkannam, Bantu Lakshminarayanam, Gudise Durgaprasad తదితరులు మాట్లాడుతూ నల్గొండ జిల్లాకే తల మాణికంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించ తలపెట్టిన చల్లని తల్లి ముత్యాలమ్మ అమ్మవారి ఆలయ నిర్మాణ పరిపూర్తి కోసం ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బంటు శ్రీనివాస్, మటన్ షాప్ సైదాం, నక్కా భిక్షం, దుండిగల తిరుమల్ ప్రసాద్, కొంకా దుర్గయ్య, కొంక వెంకన్న, కొంక శ్రీనివాస్, అవదారపు ఈదయ్య, నక్కా శేఖర్, కోల రవి, బంటు సైదులు, నక్కా ముత్తయ్య, పోలా యాదయ్య, మామిడాల ఎల్లమ్మ, కోలా ఎల్లయ్య, యాగంటి శ్రీనివాస్, దుండిగల యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి గుడి నిర్మాణంలో భాగంగా దేదీప్యమానంగా కమిటీ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత అంగరంగ వైభవంగా శంకుస్థాపన ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు చేసుకోవడం జరిగింది. బాలాలయం నిర్మించిన ముందే శంకుస్థాపన తర్వాత దాని తర్వాత కార్యక్రమాలన్నీ దేదీప్యమానంగా ముందుకెళ్తా ఉన్నాయి. అంగరంగ వైభవంగా గర్భగుడి నిర్మాణం, దాని తర్వాత మంటప నిర్మాణం అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకం రాకుండా దాతల దగ్గరికి వెళ్ళినా కానీ మంచి స్వభావంతో, మంచి మనస్తత్వంతో ఎవరైనా మీరు ఏం చెబుతారో చెప్పండి అనే విధంగానే ఉంది. అమ్మవారు చెప్పినట్టుగానే భావిస్తా ఉంది. ఒక ఒక వ్యక్తి అయితే ఏం కట్టేయమంటావు అని చెప్పేసి అంటే అంకమ్మ గుడి కట్టేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. వారెవరో కాదు, బండారు కుచిలయ్య గారు. మరి అదేవిధంగా రేపాల అంతయ్య గారు వచ్చేసి ఆయన మీరు ఏం చేయమంటారు చెప్పండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కీర్తి ఇండస్ట్రీస్ పేరు మీద వెంటనే ఆయన పోతురాజు మంటపానికి మూడు లక్షల రూపాయలు ఆయన ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకొక పెద్ద దాత సుదర్శన వెంకటేశ్వర గారు వచ్చేసి ఖమ్మం రోడ్డు వైపు ఆర్చి నిర్మాణం చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. గర్భగుడి నిర్మాణంలో లక్ష ఒక వెయ్యి నూట పదహారులు అనగానే వెంట వెంటనే రాయడం జరుగుతూ ఉంది. యాభై ఒక్క వెయ్యి నూట పదహారులు మహామంటపంలో దాతగా రండి అని అంటే వెంటనే రాస్తా ఉన్నారు. చిన్న వాళ్ళు కూడా ఈ శిలాఫలకం మీద నా పేరుండాలి అనే దృక్పథంతో ఇరవై ఐదు వేల నూట పదహారులు ఇచ్చేసి ముందుకు వస్తా ఉన్నారు. ఇటుకల వాళ్ళు ఇటుక ఇస్తా ఉన్నారు, సిమెంట్ వాళ్ళు సిమెంట్ ఇస్తా ఉన్నారు, అందరూ దాతృత్వం వహిస్తా ఉన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటే దాతలందరినీ పిలుస్తా ఉన్నారు. ఆ రోజు పిలిచాను శంకుస్థాపన, దాని తర్వాత ఈ రోజు స్లాబ్ రోజు కూడా పిలవడం జరిగింది. వాతావరణం అనుకూలించక ఆ రోజు వచ్చేసేమో ఏడున్నరకి ఉదయం ఏడున్నరకే శంకుస్థాపన ఉండడం వల్ల ఆ రోజు రాలేకపోయారు. ఈ రోజు వాతావరణం అనుకూలించక రాలేకపోయారు. కానీ దాతలు మాత్రం మంచి స్పందనతోటి ఊరు మొత్తం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మేము గుడి కట్టడానికి సిద్ధంగా ఉన్నాము. అందరికీ ఎవరెవరైతే ఇచ్చారో వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కమిటీ వారు ఎవరైతే వర్క్ చేస్తున్నారో ఆ వర్క్ చేసిన వారందరికీ ఎంతైతే అంత పుణ్యం, ఎవరెంత చేస్తే అంత, కావాలంటే మీరు చేసి చూడండి పుణ్యం గ్యారంటీకి దక్కుద్ది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా వస్తా ఉన్నారు. వారందరూ వచ్చి వారి యొక్క అమూల్యమైన టైం ఇస్తా ఉన్నారు. వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ముత్యాలమ్మ తల్లి అమ్మవారి గుడి పునర్నిర్మాణం అంగరంగ వైభవంగా ముదిరాజు మిర్యాల పట్టణ ముదిరాజు కులస్తుల పెద్దల సమక్షంలో మరియు వ్యాపారులు, అదేవిధంగా ప్రజలు, వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, మిర్యాలగూడ పట్టణ ప్రముఖులందరూ కూడా అమ్మవారి గుడి నిర్మాణానికి మరి విరాళంగా సహృదయంతో పెద్ద ఎత్తున దా చందాలు ఇవ్వడం జరుగుతుంది. వారందరికీ కూడా అమ్మవారి తరపున మరి ముదిరాజు కులస్తుల తరపున అందరి తరపున నమస్కారం చేస్తూ.
గుడి నిర్మాణం ముదిరాజు ముదిరాజు సంఘం ఆధ్వర్యంలో నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈరోజు స్లాబ్ స్లాబ్ వేయడం జరిగింది. గుడి నిర్మాణానికి మిర్యాలగూడ పట్టణంలోని ప్రముఖ వ్యాపారవేత్తలు, భక్తులు, సౌ సౌహృదయులు అందరూ కలిసి కూడా, దాతలు అందరూ కూడా చిన్న సహాయ సహకారాలను అందించి ఈరోజు స్లాబ్ నిర్మాణ స్లాబ్ వేసుకోవడం జరిగింది. అటువంటి కార్యక్రమానికి చేసినటువంటి భక్తుల కార్యక్రమానికి చేసిన భక్తులందరికీ కూడా నా నమస్కారం. అదేవిధంగా చందాలు ఇచ్చిన దాతలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.
ఇక్కడ ముత్యాలమ్మ అమ్మవారి నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో ముత్యాలమ్మ అమ్మవారి గుడి పునర్నిర్మాణం జరుగుతుంది. దీనికి కమిటీ వారు అందరూ కూడా పూర్తిగా సహకరించి అందరూ కూడా సాధ్యమైనంత వరకు టైం ఇచ్చి అందరూ విరాళాలను సేకరించి అమ్మవారి పునర్నిర్మాణం గుడిని దేదీప్యమానంగా డెవలప్ చేయడం కోసం కృషి చేస్తున్నారు. అందులో భాగంగా మిర్యాలగూడ పట్టణంలో ఉన్నటువంటి పట్టణ ప్రజలందరూ కూడా కులాల వారిగా, మతాల వారిగా అందరూ కూడా ఏ పని ఉన్నవారైనప్పటికీ కూడా అమ్మవారి గుడికి చందాల రూపంలో మా కమిటీ వారికి ఈ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు పునః పునర్నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో గుడి బ్రహ్మాండంగా ఈరోజు స్లాబ్ వేయడం కూడా జరుగుతుంది. ఇకపోతే ఈ గుడి రేపు వచ్చే శ్రావణ మాసంలో బాలాలయంలో నిర్మిస్తా బాలాలయంలో జరుగుతుంది. శ్రావణ మాసంలో అమ్మవారికి మొక్కుబడులు, తీర్థప్రసాదాలు, కోళ్ళు వచ్చినటువంటి అమ్మవారు కూడా బట్టలు నైవేద్యంగా పెట్టుకోదలుచుకున్న వారు యథావిధిగా గుడి వెనుక వైపున బాలాలయం ఉన్నది. ఆ బాలాలయం దర్శించుకొని అందరూ కూడా తీర్థప్రసాదాలు స్వీకరించాలని.
చల్లని తల్లి ముత్యాలమ్మ తల్లి గుడి పునర్నిర్మాణ భాగంలో భక్తులు అమ్మవారి పేరు చెప్పంగానే ఎంత అంటే అంత వాళ్ళ తృప్తిలో మనసులో కోరుకున్నంత గుడి నిర్మాణానికి పూర్తిగా సహకరిస్తున్నారు. ఇదే విధంగా ఇంకా అందరూ కలిసికట్టుగా చేసి ఇంకా పెద్దగా గుడి నిర్మాణ కార్యక్రమాలు చేపట్టాలని, ఇదే విధంగా రాబోయే ఈ ఈ ఈ శ్రావణ మాసం అయితే గుడి కాదు, నెక్స్ట్ శ్రావణ మాసం కల్లా జిల్లాలోనే ఏ ఏ జాతర చేయలే లేని విధంగా మన ముత్యాలమ్మ అమ్మవారి జాతర పండగ కార్యక్రమాలు నిర్వహించాలని సందర్భంగా కోరుకుంటున్నాను.
శ్రీ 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 చల్లని తల్లి ముత్యాలమ్మ తల్లి, ముగ్గురమ్మల కన్నా మూలపుటమ్మ, కోరుకున్న వారికి కొంగు బంగారంగా వెలిసినట్టు మిర్యాలగూడ పట్టణంలో మిర్యాలగూడ గ్రామ ఆవిర్భావం దగ్గర నుంచి కూడా ఇక్కడ గ్రామ దేవతగా ఎటువంటి ఆటంకాలు జరగకుండా, అంటువ్యాధులు ప్రబలకుండా, పశుపక్షాదులు కానీ మానవ కోటి కానీ అందరికీ కూడా అందరూ చల్లగా ఉండాలనే ఉద్దేశం మరి ఆ అమ్మవారి మొత్తం కూడా చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి అటువంటి గుడి నిర్మాణం మొత్తం కూడా కొన్ని శతాబ్దాల క్రితం ఈ నిర్మాణం కొనసాగడం జరిగింది. కాబట్టి ఈ నిర్మాణం కొన్ని శిథిలావస్థలో ఉండటం చేత ఇక్కడ ఉన్నటువంటి యొక్క మరి ముదిరాజు బంధువులందరూ కూడా ఆ కమిటీ మరి ఏకగ్రీవంగా కొలసైదులు గారి యొక్క ఆధ్వర్యంలో కమిటీ వేసుకోవడం జరిగింది. ఈ కమిటీ మరి వేసుకున్న తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖున ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున శంకుస్థాపన మరి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. అది అత్యంత వైభవంగా, ఘనంగా, అంగరంగ వైభవంగా ఇక్కడ కొనసాగటం జరిగింది. మరి అందులో భాగంగానే ఇక్కడ ఈ యొక్క గుడిలో పునర్నిర్మాణం భాగంగా ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారిని ఒక బాలాలయం కావాలనే ఉద్దేశంతో భక్తులకి ఎటువంటి ఆటంకం జరగకుండా మరి యథావిధిగా ఎప్పుడు కూడా బోనాలు కార్యక్రమం శ్రావణ మాసంలో బోనాల యొక్క కార్యక్రమం కొనసాగాలంటే ఉద్దేశంతో వెనక మరి బాలాలయాన్ని మరియు పోతురాజు యొక్క మరి ఆలయాన్ని ఇక్కడ నిర్మాణం కొనసాగింపజేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క నిర్మాణానికి గుడిలో పునర్నిర్మాణానికి మొత్తం కూడా మిర్యాలగూడ పట్టణంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వ్యాపార వర్గ ప్రజానీకం కానివ్వండి, అన్ని వర్గాల మరి ప్రజానీకం కానివ్వండి, దాతృత్వ గుణంతో అందరూ కూడా సహకరించడం జరుగుతుంది ఉంది. కాబట్టి ఇటువంటి అంటే ఈ యొక్క ఈ రోజు అంటే మరి ఇరవై రెండు ఆదివారం రోజున మరి ఇక్కడ స్లాబ్ నిర్మాణాన్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి వారందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
ముత్యాలమ్మ తల్లి గుడి పునర్నిర్మాణానికి ఇచ్చేసినటువంటి ముదిరాజు బంధువులందరికీ ప్రత్యేక మిర్యాలగూడ పట్టణంలో ఎటువంటి అంటువ్యాధులు కానీ ఎటువంటి సంభవించకుండా పశుపక్షాదులకు మానవులకు అందరికీ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలన్న ఉద్దేశంతో ఈ కమిటీ వారు మా కోల సైదులు గారి ఆధ్వర్యంలో కొంతమంది పెద్దల సహాయ సహకారాలతోటి దాతృత్వంతో మిర్యాలగూడ పట్టణ దాతృత్వంతో సహృదయులైన దాతల సహాయ సహకారాలతో గుడి అంగరంగ వైభవంగా నిర్మించుకోవడం జరుగుతుంది.
ఈరోజు నమస్కారం. ముత్యాలమ్మ గుడి స్లాబ్ పడే సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి తమ్ముళ్ళు, అన్నలు, మిత్రులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఊరి జనాన్ని కూడా, ఎందుకంటే ముత్యాలమ్మ తల్లి పేరు చెప్పంగానే ఎవరైనా కూడా చందా ఇవ్వడం మనకు ఇంకా మోపుతా నేను ఇస్తా నేను ఇస్తా అని చెప్పి అందరూ కూడా ఊరు ఊరు జనం ప్రతి కులం కాబట్టి అమ్మవారి ఏదైతే భవనం కట్టిస్తుందో పట్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఇటు మన కులానికి కూడా బాగుంటుందని చెప్పి మీ అందరూ తెలియపరుస్తూ అందరం కూడా పిలవగానే కలిసికట్టుగా వచ్చి అందరినీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పటివరకు జరుపుకుంటూ వస్తున్నది.
మనకు అంచనానికి ఇంకా భిన్నంగా ఫాస్ట్గా వాస్తవంగా మనం గుడి కట్టడం స్టార్ట్ అయింది. ఈరోజు స్లాబ్ కూడా వేసుకుంటున్నాం. అందరం కూడా సంతోషపడాల్సిన రోజు ఇది. ఇంకా కూడా మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇంకా మూడు గుళ్ళు కట్టేది ఉన్నాయి, భవనం కట్టేది ఉంది. కాబట్టి ఇదే ఐకమత్యం అందరం మెయింటైన్ చేస్తూ ఏదన్నా చిన్న చిన్న ఏదంటే మళ్ళీ మనం మనం కూర్చొని పరిష్కరించుకుంటూ భవిష్యత్తులో ఇంకా కూడా ఇదొక్కటే కాదు, ప్రజల ఇష్యూ కూడా మన దాంట్లో ఎవరికైనా ఇబ్బంది అవుతున్న ఇష్యూ కూడా ఏదన్నా చిన్న సమస్యలు ఉన్నాయి కూడా మనమే దాన్ని ముందుకు పోయి వాళ్ళ సమస్యలు కూడా తీర్చేందుకు కూడా ప్రయత్నం చేయాలి. మనం అందరం కలిసినాం, కలిసే విధంగా అందరం కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చాం. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా అన్ని కార్యక్రమాలు చేస్తూ అందరికీ రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఏవైనా కానీ పక్కకి పెట్టి మనం ముందు కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటూ.
జై ముత్యాలమ్మ, జై ముత్యాలమ్మ, జై ముత్యాలమ్మ, జై ముత్యాలమ్మ, జై ముత్యాలమ్మ తల్లి, జై ముత్యాలమ్మ తల్లి. గుజరాత్ ఐక్యత, గుజరాత్ ఐక్యత. జై ముత్యాలమ్మ, జై ముత్యాలమ్మ.